బెనిఫిట్ షో గురించి నా ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పరిశ్రమ చేసినప్పుడు కూడా మనం డిబేట్ పెట్టుకున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? సామాన్యులకు అందుబాటులో ఉండలేదని రేట్లు తగ్గించేశాడు ఆయన. ఐదు రూపాయలకి, పది రూపాయలకి, పదిహేను రూపాయలకి అంటే అయ్యి బాబు ఇలా చేస్తే మా ఇండస్ట్రీ నాశనం అయిపోతే మీరు వయా మీడియా చూడండి అని చెప్పి ఇండస్ట్రీ పెద్దలందరూ వచ్చి ఇండస్ట్రీని కాపాడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. అప్పుడు ఆయన ఏదో కూర్చోబెట్టి దాన్ని ఏదో కొంచెం పెంచారు, ఇది చేశారు. ఆ రోజు డిబేట్లో కూడా మనం మాట్లాడుకున్నాం, అసలు ఈ బెనిఫిట్ షోలు ఎవరు బెనిఫిట్ కోసం పెడుతున్నారు, అలాగే వారం రోజుల పాటు రేట్లు పెంచేస్తున్నారు, ఎందుకు పెంచుతున్నారు, దీనికి హేతు పద్ధతి ఏంటి, అసలు ఆ బెనిఫిట్ షోలు యొక్క డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి అన్న కూడా మనం ఆ రోజు చర్చ చేసి ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను, ఈ రోజు పల్లా శ్రీనివాసరావు గారు చెప్పినా ఎవరు చెప్పినా అదే, అసలు బెనిఫిట్ షో డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, మూడు వందల రూపాయల టికెట్ ని మూడు వేలు పెంచిన ఘనత మా ప్రభుత్వానికి కాదా? ఎవరు పెంచమన్నాడయ్యా పది రేట్లు మిమ్మల్ని మూడు వేలు? ఇది సామాన్య ప్రభుత్వం అని చెప్పుకుంటూ సామాన్య ప్రభుత్వం చెప్పుకుంటూ మూడు వేలుగా ఆ చనిపోయిన కుటుంబం నలుగురు పన్నెండు వేలు పెట్టి వెళ్ళారు, పన్నెండు వేలు. మళ్ళీ సామాన్య కుటుంబం చెప్పి రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు. పన్నెండు వేలు అంటే ఏ కుటుంబానికన్నా దిగ్భ్రాంతి కలిగించే విషయం కదా సార్. పన్నెండు వేలు ఎందుకు వెళ్ళారు ఆ పిల్లలు? ఎందుకు వెళ్ళారంటే ఇంట్లో పిల్లలకు ఒత్తిడి అలా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా నా పిల్లలు ఉంటాను, నేను ఎప్పుడు ఫ్రెండ్షిప్కి వెళ్ళను, రేటు పెంచినటువంటి టికెట్ సినిమాకి నేను ఎప్పుడు వెళ్ళను, వారం రోజుల తర్వాత పది రోజుల తర్వాత వెళ్తా, అది నా రూలు. కాకపోతే ఒత్తిడి, మా పిల్లలు ఒత్తిడి ఉంటది, నేను కన్విన్స్ కాకపోతే వాళ్ళ అమ్మని కన్విన్స్ చేస్తారు, లేకపోతే ఎవరు వాళ్ళ బాబాయిని కన్విన్స్ చేస్తారు, వెళ్ళిపోతుంటారు. పిల్లలు ఒత్తిడి అది అది ఏం చేస్తాం? నేనైతే వెళ్ళను, నన్ను నన్ను వేరే రకంగా చూస్తారు, ఈయన రాడు, ఈయనకి ఏదో మాట్లాడుతుంటాడు అని వారి దృష్టిలో ఉంటుంది. ఇది ఇది ఒత్తిడి, సమాజంలో ఉన్నటువంటి ఒత్తిడి. దీనికి ఎందుకు ప్రభుత్వం ప్రోత్సహించాలంటాను? మీరు అపోని ఆ బెనిఫిట్ షో డబ్బులు మూడు వేల రూపాయలు if you are giving to Red Cross, Red Cross కో లేకపోతే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ కో, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కో, లేకపోతే సమ్ మదర్ తెరీసా ఇన్స్టిట్యూట్ కో ఈ డబ్బులన్నీ పంపిస్తావు అంటే పోనీ అలా సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఫలానా ఫలానా ఊళ్ళో ఇళ్ల నిర్మాణాలు చేస్తాం పేదల కంటే, దానికి ఒక ట్రస్ట్ పెట్టి దానికి డబ్బులు ఇవ్వండి అంటే అలా ఏమైనా డైవర్ట్ చేసి సామాజిక ప్రయోజనాలు దానికి డైవర్ట్ చేస్తే okay. Where is money is going? ఈ డబ్బులు ఎవరికి పాకెట్లో వెళ్తున్నాయి? ఒక ప్రొడ్యూసర్ పాకెట్లో వెళ్తున్నాయి. ఎందుకు ఈ దోపిడీయే కదా, ఎందుకు ఈ దోపిడీని ఎందుకు ప్రోత్సహిస్తారు? అలాగే రేట్లు వారం రోజులు పెంచుతున్నారు, ఎందుకు పెంచుతారు? మీరు అన్ని కమిటీ వేసి అన్ని వేసి ఒక జీవో తీసుకొచ్చి ఆ కమిటీ సూచనల ప్రకారం ఒక రేట్ ఫిక్స్ చేసుకొని దానికి జిఎస్టీ అని పెట్టుకున్నాక ఎందుకు మీరు దాన్ని వారం రోజులు పది రోజులు పెంచుతున్నారు? ఎందుకు గతంలో యాభై రోజులు వంద రోజులు అనే సినిమాలు ఈ రోజు పది రోజులు పదిహేను రోజులు క్లోజ్ అయిపోతున్నాయి, ఆ తర్వాత థియేటర్ కూడా క్లోజ్ అయిపోతున్నాయి. ఎందుకంటే సినిమాలు ఉండట్లేదు థియేటర్లో. గతంలో కృష్ణ గారి పాతి సినిమాలు చేసేవారు సంవత్సరానికి, చిరంజీవి గారు పదిహేను సినిమాలు చేసేవారు, శోభన్ బాబు గారు పది సినిమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చేస్తారు సినిమాలు? అందరూ ఒక్కొక్క సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు. దీనివల్ల థియేటర్ క్లోజ్ అయిపోతున్నాయి, కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి, కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి. ఇది సమస్య. అక్కడ పనిచేసే సైకిల్ స్టాండర్డ్కి పని ఉండదు, టికెట్లు చించేవాడికి పని ఉండదు, మేనేజర్కి పని ఉండదు. ఇదంతా సమస్య, ఇదంతా పెద్ద సమస్య. దీని సమస్య సెట్ చేయండి, ఈ రేట్లు పెంచే విధానం ఆపండి, బెనిఫిట్ కూడా ఆపాలని చెప్పేసి, అంటే రేట్లు ఈ రకంగా పెంచే విధానం కూడా ఆపితే బాగుంది, నా వ్యక్తిగత అభిప్రాయం అండి.
రైట్. శివ శివపార్వతి గారు శివపార్వతి గారు శివపార్వతి గారు వ్యాలిడ్ పాయింట్ రవికిరణ్ గారు రైజ్ చేసింది. అంటే there should be some rational approach.
అన్ని చోట్ల, రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశం మొత్తం మీద ఒక రేషనల్ అప్రోచ్ ఉండాలి.
అవును.